తండేల మూవీ రివ్యూ ఫ్రెండ్స్, చూడండి మూవీ ఎలా ఉందో. స్టోరీ: రాజు నాగచైతన్య, సత్య సాయి పల్లవి మత్స్యకారుల కుటుంబానికి చెందినవారు. చిన్నప్పటి నుంచి ఒకరంటే ఒకరికి ప్రాణం. సముద్రంలో చేపలు పట్టడం రాజు జీవనాధారం. తొమ్మిది నెలలు సముద్రంలో ఉంటే మూడు నెలలు ఊళ్ళో ఉంటాడు. ఆ తొమ్మిది నెలలు రాజు సత్య ఒకరి కోసం ఒకరు విరహ వేదనతో రగిలిపోతుంటారు. ఫోన్లో మాట్లాడే ఒక రోజు కోసం నెలంతా ఎదురు చూస్తుంటారు. ఈ దూరం భరించలేని సత్య వేటకు వెళ్తే ఎలాంటి ప్రమాదం ఎదురవుతుందో అనే భయంతో ఇక ముందు వేటకు వెళ్ళవద్దని, ఊళ్ళోనే ఉండి ఏదైనా పని చూసుకోమని చెబుతుంది. అలాగే అని మాటిచ్చిన రాజు మళ్ళీ సముద్రంలోకి వేటకు వెళ్ళిపోతాడు. దాంతో రాజుపై అలకతో అతనికి దూరం అవుతుంది. ఇద్దరి మధ్య మాట మంచి ఏమీ ఉండదు. సముద్రంలో వేటకు వెళ్ళిన రాజు, అతని బృందం ఇరవై రెండు మంది ప్రయాణించే బోటు తుఫాను తాకిడికి పొరపాటున పాకిస్తాన్ బోర్డర్లోకి ప్రవేశిస్తుంది. దాంతో అనుకోని పరిణామాలు ఎదురవుతాయి. పాకిస్తానీ జైలుకి వెళ్లాల్సి వస్తుంది. దాంతో సత్య, రాజుల మధ్య దూరం మరింత పెరుగుతుంది. మళ్ళీ వారిద్దరూ ఎలా కలిశారు, పాకిస్తాన్ చెర నుంచి ఎలా బయటపడ్డారు అనేదే ఈ కథ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రివ్యూ ఎలా ఉందనేది మీ మీరు కామెంట్ చేయండి. ఈ సినిమా చూస్తే ఎలా ఉందో చెప్పండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్.